హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు vankaya pachadi ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిద్దాం అనుకున్నాను. వంకాయలు కాల్చి పచ్చడి చేస్తారు. మీకు ఎవరికైనా తెలుసుంటే స్కిప్ చేయండి, తెలియకపోతే ఖచ్చితంగా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చూసేయండి. ఈ vankaya pachadi కోసం ముందుగా పెద్ద సైజు పచ్చడి వంకాయలని మార్కెట్లో దొరుకుతాయి, అవి తీసుకోవాలి. దానికి కాస్త ఆయిల్ అప్లై చేయాలి. ఇవి నల్ల వంకాయలైనా పర్వాలేదు, ఆకుపచ్చ వంకాయలైనా పర్వాలేదు, ఏదైనా సరే. పచ్చడి వంకాయలని పెద్దవి దొరుకుతాయి మామూలు సైజు వంకాయల కన్నాను, అవి తీసుకోవాలన్నమాట. ఆయిల్ బాగా అప్లై చేయాలి, ఎందుకంటే మనం కాలుస్తాం కదా, తొక్క ఈజీగా రావడానికి ఆయిల్ అనేది ఇలాగా అప్లై చేయాలి. తర్వాత దీనికోసం ఒక పెద్ద ఆనియన్, ఒక మూడు పచ్చిమిర్చి, కాస్త చింతపండు, పోపు దినుసులు, ఒక చిన్న బెల్లం ముక్క రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ చింతపండుని కాస్త నీళ్లు వేసి నానబెట్టుకోవాలి. గోరువెచ్చని నీళ్ళు అయితే తొందరగా చింతపండు అనేది నానుతుంది. ఇలా నీళ్లు వేసి నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్ని చిన్న చిన్న చెక్కుగా తరిగి పెట్టుకోవాలి. ఎంత వీలైతే అంత చిన్న చెక్కుగా తరిగి పెట్టుకోండి, చాలా బాగుంటుంది చిన్న చెక్క అయితే. ఇలా ఆనియన్ మొత్తాన్ని కూడా చిన్న చిన్న చెక్కుగా తరిగి పెట్టుకోవాలి. ఇక్కడ మరొక చిన్న టిప్పు, ఆనియన్ తరిగేటప్పుడు మనకి కళ్ళలోంచి నీళ్ళు వస్తాయి కదా, అలా రాకూడదు అనుకుంటే మీరు ఆనియన్స్ కట్ చేయడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు కాస్త వాటర్లోని పైన పొట్టు, అదేవిధంగా ముందు వెనక కట్ చేసేసి వాటర్లో వేసి ఉంచితే అస్సలు కళ్ళలోంచి నీళ్ళు అయితే రావు, కళ్ళు మంటలు అయితే రావు. ఇది ఒకసారి ఫాలో అవ్వండి, ట్రై చేయండి. అలాగే పచ్చిమిర్చి కూడా చాలా చిన్నగా చెక్కు తరుక్కోవాలి, సన్నగా చెక్కు తరుక్కోవాలి, పెద్ద పెద్ద ముక్కలుగా కాకుండాను. ఎందుకంటే మనం ఇవి పచ్చళ్ళలో వేస్తాం కాబట్టి మరీ పెద్ద ముక్కలు వస్తే బాగోవు, అందుకని ఇలా చిన్నగా చెక్కు తరుక్కోవాలి. తర్వాత ఈ రెండింటిని కూడా ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక జాలీ లాంటిది ఏదైనా ఉంటే అది పెట్టుకోవచ్చు, లేదా డైరెక్ట్గానే పెట్టుకోవచ్చు. అసలైతే ఇవి బొగ్గుల మీద కాల్చుకుంటారు ఈ వంకాయలు అనేవి. బొగ్గుల మీద కాలిస్తే చాలా టేస్ట్ బాగుంటుంది. కానీ మనకి ఇప్పుడైతే అవి అవైలబుల్లో లేవు కదా. అసలు చెప్పాలంటే ఇలాగా గ్యాస్ మీద కాల్చడం అనేది కరెక్ట్ కాదు, అలా కాల్చకూడదు. కానీ మరేం చేస్తాం, మనకి ఇలా కావాలి అన్నప్పుడు మరేం చేయలేం కదా. కాబట్టి ఇలా ఉన్న స్టాండ్ లాంటిది ఏదైనా పెట్టుకొని దీని మీద అయితే వంకాయని పెట్టేసుకొని కాల్చుకోవాలి. నేనైతే పెద్ద వంకాయ కాబట్టి ఒకటే తీసుకున్నాను, కాస్త చిన్న సైజ్ అయితే రెండు తీసుకోండి. మొత్తం కూడా బాగా కాలాలి, ఎందుకంటే లోపల వరకు కూడా అలాగే దాంతోపాటే ఉడుకుతుంది కదా, మనం మళ్ళీ ప్రత్యేకంగా ఉడికించడం లాంటివి ఏం చెయ్యము. అందుకని చెప్పి ఇలాగా మొత్తం కూడా బాగా కాలాలి. నాకైతే పెద్ద వంకాయ కాలటం లేదని చెప్పి పైన ఉన్న పొయ్య స్టాండ్ కూడా తీసేసాను. చూసారు కదా, బాగా కాలిపోయింది. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకోవాలి. ఈలోగా మనం ముందుగా మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, దానికి బాగా పిసుక్కొని రసం తీసుకోవాలి. చింతపండు వేడి నీళ్ళలో కనుక నానబెడితే తొందరగా మనకి రసం అనేది వస్తుంది. కాస్త టైం ఉంటే పర్వాలేదు, టైం లేనప్పుడైతే వేడి నీళ్ళలో నానబెట్టండి. అంటే గోరువెచ్చని నీళ్ళు, మరీ వేడి నీళ్ళు కాకుండా. ఇలా మొత్తం రసం అంతా వచ్చేదాకా కూడా ఒక రెండు మూడు సార్లు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం రసం అంతా కూడా తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. చింతపండు రసం అంతా తీసి పక్కన పెట్టుకున్న తర్వాత దీనికి ఏదైనా వడగట్టుకునేది ఉంటే దాంతో చేయండి, లేదా అంటే ఇలా చేత్తో అయినా తీసేసుకోవచ్చు. ఇలా మొత్తం రసం అంతా తీసి మనం పక్కన పెట్టేసుకున్న తర్వాత ఈ రసాన్ని పక్కన పెట్టుకోవాలి. వంకాయ ఉంది కదా, దీన్ని ఇది ఈలోగా చల్లారిందేమో చూసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత, ఎందుకంటే లోపల ఇంకా వేడిగానే ఉంటుంది బయట చల్లారిన, అందుకు పూర్తిగా చల్లారే వరకు వెయిట్ చేసి ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత దీని పొట్టంతా తీసేసుకోవాలి. చూసారు కదా, మనం ఆయిల్ రాయడం వల్ల ఈజీగా ఇలా పెచ్చుల్లాగా పొట్టంతా వచ్చేస్తుంది పైన ఉన్నది. ఇలా మొత్తం పొట్టంతా ఎక్కడా కూడా లేకుండా బాగా నీట్గా తీసేసుకోవాలి. చూసారు కదా, మొత్తం అంతా నేను తీసేసాను. ఈ చిన్న చిన్న ఉన్నవి కూడా మొత్తం అంతా కూడా ఇలా తీసేసుకోవాలి. ఈజీగానే వచ్చేస్తుంది, ప్రాబ్లమే ఉండదు. తీసేసి దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఇంకా లోపల కాస్త వేడిగా ఉంటుంది కాబట్టి ఈలోగా చల్లారుతుంది. ఇప్పుడు మనం ప పొయ్యి ఆన్ చేసుకొని ఒక చిన్న ప్యాన్ పెట్టుకోవాలి. అందులో ఒక రెండు నుంచి మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిరపకాయలు పోపు ఉంది కదా, అది వేసేసుకోవాలి. అది బాగా చిటపటమని కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్ తరుగు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ ఆనియన్ తరుగు అనేది బాగా ఫ్రై అయిపోవాలి, ఎక్కడా పచ్చి అనేది అస్సలు ఉండకూడదు. బాగా మంచి రెడ్డిష్ కలర్లోకి వచ్చేదాకా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. అదేవిధంగా పచ్చిమిర్చి తరుగు కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని రెండు కూడా ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలి. కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి, కలుపుతూనే ఉండండి. ఒక్క క్షణం ఆగినా సరే ఆనియన్ అనేది బాగా మాడిపోతుంది. అందుకని చెప్పి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఎర్రగా అయ్యే వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు పైనున్న మూడిక ఈ వంకాయకి తీసేయాలి. తీసేసి మొత్తం అంతా కూడా ఇలాగా విడదీసుకొని చేత్తోని బాగా దగ్గరగా పిసుక్కోవాలి, గుజ్జులా చేసుకోవాలన్నమాట. మరి దీన్నే మిక్సీలో వేయడం ఇలాంటివి ఏం చేయవసరం లేదు, అంతా కూడా మనం చేత్తోనే చేసుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా తీసేసి వేడి కనుకుంటే కాస్త చల్లారిన తర్వాత చేసుకోండి. ఇలా గట్టిగా పిసికేస్తే అయిపోతుంది. వంకాయ గనక బాగా కాలినట్టయితే మాత్రం ఈజీగా గుజ్జులా అవుతుంది, లేకపోతే లోపల ఇంకా పచ్చి ఉండిపోయి మనకి పచ్చడికైతే టేస్ట్ ఉండదు. చూసారు కదా ఎంత బాగా గుజ్జు అయిపోయిందో. ఇలా బాగా అంతటినీ కూడా గుజ్జులా చేసేసుకొని దీన్ని మళ్ళీ పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ చింతపండు రసం ఉంది కదా, ఇది పచ్చి రసమే, దీన్నే మరిగించక్కర్లేదు. ఇందులోని ఈ ఉల్లిపాయ తరుగు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ పోపు దినుసులు అన్నీ కలిసి మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, దీని అంతటినీ ఇందులోకి యాడ్ చేసేసుకొని రుచికి తగినంత ఉప్పు, అదేవిధంగా పసుపు కూడా యాడ్ చేసేసుకొని చేత్తో బాగా పిసుక్కోవాలి. ఎందుకంటే పచ్చిమిర్చిలో ఉన్న కారం ఈ చింతపండులోకి రావాలన్నమాట. మనం పైన ఎక్స్ట్రాగా కారం అది మరేం వేయటం లేదు కదా, అందుకని చెప్పి బాగా పిసుక్కోవాలి. మీకు కారం సరిపోదు అనుకుంటే ఒక టీ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇలా పచ్చిమిర్చితో వచ్చిన కారం అయితేనే బాగుంటుంది. తర్వాత మనం ముందుగా గుజ్జు చేసి పెట్టుకున్న వంకాయని కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఇలా బాగా పిసుక్కోవాలి. అంతా కూడా ఇలా బాగా దగ్గరగా చేసేసుకోవాలి. ఇందులోని ఆఖరిని నువ్వుల పొడి కాస్త ఒకటి లేదా ఒకటిన్నర స్పూన్ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకవేళ మాకు నువ్వుల పొడి వేడి చేస్తుంది, మాకు ఇష్టం ఉండదు అంటే స్కిప్ చేయొచ్చు, కానీ నువ్వుల పొడి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకా కాస్త పలచగా కావాలనుకుంటే కాస్త వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇలాగే ఇష్టం, అందుకే మరి నేనేం యాడ్ చేయలేదు. పైన కాస్త తరిగిన కొత్తిమీర, అదేవిధంగా బెల్లం తరుగు ఒక చిన్న ఒక చిన్న ముక్క బెల్లం తరుగు వేసేసుకుంటే సరిపోతుంది. వేసేసుకొని దీన్ని బాగా కలిపేసుకోవాలి. బెల్లం తరుగు మొత్తం కరిగే వరకు కూడా ఇలా బాగా కలిపేసుకున్నట్లయితే మనకి ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే vankaya pachadi అయితే రెడీ అయిపోతుంది. వంకాయ కాల్చిన పచ్చడి అయితే చాలా రుచిగా ఉంటుంది. మీరు కనుక ఇంతవరకు ఎప్పుడూ ట్రై చేయకపోతే మస్ట్ అండ్ షుడ్గా చెప్తున్నాను, ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి కనుక మీరు ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ తెచ్చుకొని వంకాయలు చేసుకుంటారు, అంత బాగుంటుందన్నమాట. వంకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇది తిన్నారంటే చాలా బాగుందని చెప్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా వీడియో చూసిన వాళ్ళు కూడా కింద కామెంట్ సెక్షన్లో ఏదో ఒక కామెంట్ అయితే మీ అభిప్రాయాన్ని తెలియజేస్తే నాకు కూడా కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.